హాయ్ అండి, welcome to Telangana Pilla Vlogs. ఈరోజు వచ్చేసి అయితే meesho నుంచి అయితే కొరియర్స్ అయితే వచ్చేసాయి. ఈ కొరియర్స్ అయితే నేను చూసినప్పుడు ఫస్ట్ షాక్ అయ్యాను. meesho నుంచి ఆర్డర్ పెడితే ఫ్లిప్కార్ట్ వచ్చేసింది ఏంటా అని చెప్పేసి. కానీ నేను ఆర్డర్ పెట్టినవి ఏంటంటే మనకి ఇంట్లో అన్నిటికీ యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ మాత్రమే నేనైతే తీసుకున్నవి రివ్యూ అయితే ఇస్తానండి. చాలా అంటే చాలా మంచి రేటింగ్ ఉన్న ప్రోడక్ట్స్ మాత్రమే మనం చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే నేను ఆర్డర్ పెట్టింది బ్యూటీ ప్రోడక్ట్స్ అండ్ ఇంట్లోకి సెట్ అయ్యే ప్రోడక్ట్స్ అన్నమాట. ఇది vitamin C and E serum అన్నమాట. ఇది మనకి ఫేస్ అయితే గ్లో వస్తుంది అండ్ చాలా స్మూత్ అవుతుంది అనమాట. నైట్ కానీ పడుకునే ముందు నైట్ మన స్కిన్కి మాయిశ్చరైజర్ లాగా యూస్ చేసుకుంటూ బాగా అప్లై చేసి పెడితే చాలా గ్లో వస్తుందని చెప్పేసి తెప్పించాను. అండ్ క్వాంటిటీ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ పర్పుల్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఇక్కడ అన్నిటికన్నా meeshoలో మనకి జస్ట్ ఇది వన్ సిక్స్టీ పడింది. Thirty M L, ten M L almost పర్పుల్లో కానీ అలా ఎక్కువ పడుతుంది. బట్ ఇందులో అయితే థర్టీ ఎంఎల్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడింది. అండ్ చాలా ఎక్కువ వచ్చిందనమాట. అండ్ ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. బట్ సిరమ్స్ అయితే మనము ఎప్పుడు యూజ్ చేయలేదు, ఫస్ట్ టైం ఒకసారి యూజ్ చేద్దామని చెప్పేసి అయితే తెప్పించాను. నెక్స్ట్ వచ్చేసి మనకి పెడిక్యూర్ కిట్ అనమాట. పెడిక్యూర్ అండ్ మెనిక్యూర్కి సంబంధించిన కిట్. ఈ కిట్ అయితే ఎక్కువగా ఇక్కడ మనము చేంజ్ అయిన కాంచి వాటర్ ప్రాబ్లం వల్లనో లేదా ఏంటంటే లెగ్స్ ఎక్కువగా డ్రై అయిపోతున్నాయి. డ్రై కావడం వల్ల మనకి స్కిన్ కూడా కొంచెం డై స్కిన్ అని అని చెప్పేసి వస్తుందన్నమాట. అందుకని ఈ కిట్ అయితే నేను తీసుకున్నాను. దీంట్లో మనకి మంచి నీట్ ప్యాకింగ్ తోటి వచ్చింది. ఎవ్రీ దానికి ఒక కవర్ అయితే ఈ విధంగా సెట్ చేసి ఇచ్చారు. చాలా బాగుందన్నమాట క్వాలిటీ అయితే. అంటే మనం ఇంట్లో కాబట్టి ఎక్కువ మెంబర్స్కి యూజ్ చేసుకోం కాబట్టి మంచి కిట్ అయితే మనము వన్ టెన్ ఆర్ వన్ ట్వంటీలో వచ్చేస్తుంది. చాలా బాగుందన్నమాట. ఇంకా తక్కువ ప్రైజింగ్ కూడా ఉన్నాయి. ఇందులో రేజర్స్ ఇచ్చారు. అండ్ మనకి డై స్కిన్ తీయడానికి కూడా చిన్నది ఒకటి ఇచ్చారు. చాలా షార్ప్ అయితే ఉందన్నమాట ఇదైతే. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనకి కొంచెం సైడ్కి ఇలా డై స్కిన్ కానీ అలా ఉంటే తీయడానికి యూజ్ అవుతుంది. దీనికైతే షార్ప్ ఇచ్చారు కదా బ్లేడ్స్, ఆ బ్లేడ్స్ అనేవి దీనికి పెట్టేసేయాలి. ఎలా పెట్టాలనేది కూడా నాకు కూడా తెలీదు. నేను కూడా ఎవరినో అడిగేసి పెట్టాలని చెప్పేసి ట్రై చేశాను. కానీ అస్సలు నాకు పెట్టడానికి రాలేదన్నమాట బ్లేడ్స్.
ఏదో ఫస్ట్ టైం చూద్దాము అని చెప్పేసి నేనైతే ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెడితే ఈ విధంగా అయితే వచ్చిందనమాట. బట్ షార్ప్ అందులో పెట్టేసి ఇలా పెట్టేసి షార్ప్ చేసినప్పుడు కూడా మొత్తం పోతుంది. ఇది ఎందుకంటే మన మడమల ఎడ్జెస్లో చాలా గట్టిగా ఉంటుంది కదా, ఎక్కువ పని చేసిన వాళ్ళకి కానీ లేదా మనకు క్రాక్స్ వచ్చేసి గట్టిగా అవ్వడం జరుగుతుంది కదా. క్రాక్స్ అండ్ డైడ్ స్కిన్ ఎక్కువగా ఉంటుంది. అంటే మన స్కిన్ చిన్న చిన్న లేయర్లుగా పొడి పొడిగా లేస్తుంటుంది కదా, అలా అన్నమాట. దానికి యూజ్ అవుతుంది. ఇదైతే మన మడిమల అయితే మొత్తం నీట్గా చేయడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ మనకి చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే అక్కడ మనకి ఏదైనా డైడ్ స్కిన్ ఉన్నా కానీ అందులో నుంచి వెళ్ళిపోతుంది అనమాట సన్నగా. ఇది కూడా దానికి యూజ్ అవుతుంది. పెడిక్యూర్కి ఒకటి, మెనిక్యూర్కి ఒకటి అనమాట. ఇదైతే డైట్ స్కిన్ తీసిన తర్వాత స్మూత్ అవ్వడానికి ఇది ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేస్తే చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ మనకు ఇంట్లోనే కాబట్టి నీట్గా నిమ్మలంగా ఎప్పుడైనా కానీ చేసుకోవడానికి యూజ్ అవుతుందని అయితే నేను తెప్పించుకున్నాను. మనము పెడిక్యూర్ ఒకటి చేయించుకోవాలనుకుంటే ఆల్మోస్ట్ థౌజండ్ రూపీస్ వర్త్ అయితే బయట అవుతుంది. అలా కాకుండా ఇక్కడైతే మనకి జస్ట్ హండ్రెడ్ రూపీస్లోనే అవుతుంది. మనం ఇంట్లో లెమన్ వాటర్లో లెమన్ are salt వేసుకొని గోరువెచ్చని నీళ్ళల్లో కొద్దిసేపు కాళ్ళు ముంచుకొని ఈ విధంగా మనం వన్ టెన్ రూపీస్ పెట్టి తెచ్చుకుంటే మంచిగా మనం పెడిక్యూర్ ఇంట్లోనే ఎన్ని టైమ్స్ కావాలంటే అన్ని టైమ్స్ చేసుకోవాలి. అలా అని చెప్పేసి గట్టిగా రుద్దారనుకోండి అవి విరిగిపోతాయి. చిన్న సెట్ కదా, మన బడ్జెట్లో రావాలనుకుంటే ఇలాంటి సెట్ ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ కొరియర్ వచ్చేసి ఇది నేను ఇంట్లోకి సం ఇక్కడ నేను తీసుకున్నది అమెజాన్, ఫ్లిప్కార్ట్, meesho అని వచ్చేసింది. బట్ meeshoలో అయితే నేను ఎక్కువ ఆర్డర్ చేస్తాను. ఇది ఏ విధంగా వస్తుందో అని చెప్పేసి చాలా భయపడ్డాను, కానీ చాలా చాలా బాగుందండి. త్రీ డీలో నాకు ఎక్కువ బడ్జెట్ అనిపించినా కానీ మంచి క్వాలిటీ తోటి చాలా బాగుందన్నమాట. అదే అండి, ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, ఏసీలు అయితే ఎక్కువగా యూస్ చేస్తారు కాబట్టి ఈ సమ్మర్కి ఏసీ కూడా మనకు పైనుంచి డస్ట్ అనేది ఎక్కువగా పడుతుంది కదా, అలా డస్ట్ పడకుండా నేనైతే ఇది ఒకటి తీసుకున్నాను. ఇది మనకు ఎలా అంటే కొంచెం షైనీగా వచ్చింది క్లాత్ అయితే, రా సిల్క్ టైప్లో ఉందన్నమాట. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ అయితే టూ ఎయిటీ రూపీస్ ఏమో పడింది అనుకుంటా. బట్ క్వాలిటీకి తగ్గట్టుగా చాలా అంటే చాలా బాగుందండి. ఇది నేను ఇంట్లో ఏసీకి వేసినప్పుడు కూడా మీకు వీడియో అయితే చూపిస్తాను. నెట్ వస్తుందన్నమాట కిందంతా ఇలా నెట్ వచ్చేసి బాగుంది. అండ్ ఫ్రిల్స్ కూడా ఇస్తారు నెట్ తోటి. ఈ విధంగా ఏసీకి సెట్ చేసినాక ఇలా వచ్చింది, చాలా బాగుందండి. బటర్ఫ్లై వల్ల లుక్ అయితే వచ్చేసింది అనమాట. ఇది వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ప్రోడక్ట్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా కామెంట్ అయితే చేసేయండి. Thank you for watching అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you, bye.